మరి సుప్రీంకోర్టు కూడా పరిగణనకు తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మధ్యంతర ఉత్తర్వులే కాబట్టి మరి అనేక అంశాలు ఉన్నాయి. సుమారుగా 44 అమెండ్మెంట్స్ ఉన్నాయి. మరి ఆ అమెండ్మెంట్స్ పైన కూడా మరి పూర్తిగా మరి సుప్రీంకోర్టు అధ్యయనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాము. మరి భవిష్యత్తులో కూడా మరి ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం గురించి కానీ, మరి అదేవిధంగా వక్ఫ్ ఆస్తులు కాపాడే దిశలో న్యాయ పోరాటం చేసే దిశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఖచ్చితంగా భాగస్వామ్యం అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఈ చట్టం వచ్చినప్పటి నుంచి కూడా, రాబోతుందని చెప్పి తెలిసినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ముస్లింల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని, ముస్లింలకు జరిగే అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళకు అండగా ఉండాలని చెప్పి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మరి దీన్ని వ్యతిరేకిస్తూ రావడం జరిగింది. తద్వారా మీరు అందరూ కూడా చూశారు. మరి ఈ బిల్లు లోక్సభలో కూడా రాజ్యసభలో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని వ్యతిరేకించడం జరిగింది, వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. మరి అదే కాకుండా న్యాయ పోరాటానికి కూడా సిద్ధమై మరి సుప్రీంకోర్టులో కూడా మరి పిల్ల వేసి ఛాలెంజ్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఒకటే ఈ మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాను, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీల పక్షపాతి. మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల హక్కుల కోసం, మైనార్టీల హక్కుల సంరక్షణ కోసం ఎల్లవేళలా ముందుంటారు. ఖచ్చితంగా ఎప్పుడు మైనార్టీలకు ఆపద వచ్చినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు అండగా ఉంటుంది. మరి ఇవాళ ఆ దిశలోనే భవిష్యత్తులో కూడా మరి న్యాయ పోరాటం చేసే దిశలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా భాగస్వామ్యం అవుతుంది. ఎందుకంటే అనేక అంశాల మీద కూడా భవిష్యత్తులో కూడా న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి ఆ దిశలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే విషయంలో మరి ఈరోజు ఈ అధికారంలో ఉండే కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానీ మరి జనసేన, ఈ పార్టీలు ఈరోజు మైనార్టీలను పూర్తిగా విస్మరించిన పరిస్థితి. మరి ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఏదైతే